shikhandi. Shikhandi భారతంలో అతి ముఖ్యమైన పాత్ర. భీష్ముని మరణానికి కారణమైన పాత్ర. ఒక స్త్రీ తలుచుకుంటే, ఒక స్త్రీ పగబడితే యుగాలు దాటినా ఆ పగ తీర్చుకుంటారని చెప్పే పాత్ర శిఖండి. స్త్రీ శక్తిని చాటి చెప్పే పాత్రకు శిఖండి ఒక ఉదాహరణ. అసలు ఎవరి శిఖండి? కురువంశ మూల పురుషుడైన శంతనుడు కొడుకు భీష్ముడు. భీష్ముడు గంగాదేవి శంతనుల కొడుకు. భీష్ముడు పుట్టిన తరువాత గంగాదేవి శంతనుడిని విడిచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత శంతనుడు సత్యవతిని చూశాడు. పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. దానికి సత్యవతి తండ్రి అయిన దాసరాజు సత్యవతికి పుట్టిన పిల్లలకే రాజ్యాధికారం దక్కాలని ఒక షరతు పెట్టాడు. ఆ షరతుకు శంతనుడు ఒప్పుకోలేదు. తన పెద్ద కొడుకు దేవవ్రతుడు గుర్తొచ్చి తిరిగి రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఇది గమనించిన దేవవ్రతుడు దాసరాజు దగ్గరికి వెళ్ళి సత్యవతికి పుట్టిన పిల్లలకే రాజ్యాధికారం దక్కుతుందని, నేను బ్రహ్మచారిగా ఉంటానని భీష్మ ప్రతిజ్ఞ చేసి భీష్ముడయ్యాడు. శంతనుడికి ఇది తెలిసి భీష్ముడికి స్వచ్ఛంద మరణం అనే వరం ప్రసాదిస్తాడు. శంతనుడికి సత్యవతికి పెళ్లి జరిగింది. వారికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు పిల్లలు పుట్టారు. చిత్రాంగదుడు ఓ గంధర్వుడి చేతిలో మరణించాడు. ఇక విచిత్రవీర్యుడికి యువరాజ పట్టాభిషేకం చేశారు. పెళ్లి చేస్తే వంశాభివృద్ధి జరుగుతుందని సత్యవతి, భీష్ముడు అనుకున్నారు. అదే సమయంలో కాశీరాజు తన ముగ్గురు కూతుళ్లకు స్వయంవరం ప్రకటించాడు. వారి పేర్లు అంబ, అంబిక, అంబాలిక. అందులో అంబ అప్పటికే సాల్వరాజును ప్రేమించింది. అతను కూడా స్వయంవరానికి వస్తాడు. అంబ అతని మెడలో మాల వేయాలని అనుకుంది. ఆ స్వయంవరం గురించి తెలిసిన భీష్ముడు విచిత్రవీర్యుడు కోసం స్వయంవరానికి వెళ్ళాడు. అక్కడున్న రాజులందరినీ ఓడించి అంబ, అంబిక, అంబాలికలను ఎత్తుకొని వచ్చాడు. అప్పుడు అంబ సాల్వుడు గురించి భీష్ముడితో చెప్పింది. అప్పటికే భీష్ముడికి భయపడి సాల్వరాజు తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అంబ కథ విన్న భీష్ముడు ఆమెను సాల్వరాజు వద్దకు పంపాడు. భీష్ముడు అపహరించిన స్త్రీని నేను పెళ్లి చేసుకోలేనని సాల్వుడు చెప్పాడు. అంబిక అంబాలికలకు విచిత్రవీర్యుడికిచ్చి వివాహం జరిపించారు. సాల్వుడు పొమ్మన్నాక అంబ పుట్టింటికి పోలేక భీష్ముడు వద్దకు వచ్చి వివాహం చేసుకోమని అడుగుతుంది. అప్పుడు భీష్ముడు ఆజన్మ బ్రహ్మచర్యంలో ఉన్న నేను నిన్ను వివాహం చేసుకోలేను అని అంటాడు. అక్కడితో అంబ జీవితం నాశనం అవుతుంది. అప్పుడు అంబ భీష్ముడు గురువైన పరశురాముడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తుంది. అంబ పరశురాముడు ఇద్దరూ కలిసి భీష్ముడి దగ్గరకు వెళ్తారు. యుద్ధం జరిగింది. పరశురాముడు ఓడిపోయాడు. యుద్ధంలో కూడా పరశురాముడిని భీష్ముడు ఏమీ చేయలేకపోయాడు. భీష్ముడు పరశురాముడు ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. అంబ తన జీవితాన్ని నాశనం చేశాడని ప్రతీకారం తీర్చుకోవడం కోసం శివుని కోసం ఘోర తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అంబ భీష్ముణ్ణి తన చేతులతో చంపే వరం ప్రసాదించమని కోరుతుంది. వచ్చే జన్మలో ఆ కోరిక నెరవేరుతుందని చెప్పి వరం ఇస్తాడు శివుడు. వెంటనే అంబ మరో జన్మ కోసం అగ్నిలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. అదే సమయంలో ద్రుపదుడు పిల్లల కోసం ఒక తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై భీష్ముణ్ణి చంపే కొడుకు పుడతాడని చెప్తాడు. ఈ ద్రుపదుడికే తర్వాత ధృష్టద్యుమ్నుడు, ద్రౌపది పుడతారు. ద్రుపదుడికి శివుడి వరం వలన ఒక ఆడపిల్ల పుడుతుంది. ద్రుపదుడికి ఏమీ అర్థం కాలేదు. అబ్బాయి పుడతాడు అని శివుడు వరం ఇచ్చాడు కదా, అంతా శివుడే చూసుకుంటాడు అని ఆ పుట్టిన ఆడపిల్లను అబ్బాయిలా పెంచుతాడు. ఆ అమ్మాయికి shikhandi అని పేరు పెడతాడు. యువరాజు పుట్టాడని తన రాజ్యం అంతా ప్రకటించాడు. అబ్బాయి వేషం వేయించి ద్రోణుడి దగ్గర శిష్యునిగా చేర్పించి ధనుర్వేదం నేర్పించాడు. రాజ్యం దృష్టిలో shikhandi అబ్బాయి కనుక యువరాజు పెళ్లి జరిపించమని ఆస్థాన పండితులు, మంత్రులు బలవంతం పెట్టారు. తప్పనిసరి పరిస్థితుల్లో shikhandi ఎంత చెప్తున్నా వినకుండా హేమవర్మరాజు కూతురుతో వివాహం చేశారు. ఆ అమ్మాయికి shikhandi అబ్బాయి కాదని తెలిసి తన తండ్రితో చెప్తుంది. అప్పుడు హేమవర్మ తన కూతురు జీవితం నాశనమైందని ద్రుపదుడిపైకి వెళ్ళాడు. ఇవన్నీ చూసిన shikhandi బాధపడుతూ ఆత్మహత్య చేసుకోవడానికి అడవులలోకి వెళ్ళింది. అక్కడ ఒక యక్షుడు శిఖండిని చూస్తాడు. చూసి జరిగిందంతా అడిగి తెలుసుకుంటాడు. shikhandi తనకు ఒక వరం కావాలని అడుగుతుంది. ఏమిటని స్థూణకర్మ అడిగితే, నన్ను మా మామగారైన హేమవర్మ మా రాజ్యానికి వచ్చి తిరిగి వెళ్ళేదాకా మగవాడిగా చేయమని అడుగుతుంది. దానికి స్థూణకర్ణ అంగీకరించి, సరే అయితే మనిద్దరం జెండర్స్ని ఒకరికొకరం మార్చుకుందామని ఇద్దరు జెండర్స్ని మార్చుకుంటారు. ఆ తర్వాత నువ్వు వచ్చి నా పురుషత్వాన్ని నాకు తిరిగి ఇచ్చేయాలని యక్షుడు shikhandi దగ్గర మాట తీసుకుంటాడు. సరేనని చెప్పి యక్షుడు దయ వల్ల shikhandi తన రాజ్యంలో మగవాడిగా అడుగుపెడుతుంది. యక్షులందరికీ రాజు కుబేరుడు. ఒకరోజు కుబేరుడు వచ్చే సమయానికి ఆ యక్షుడు స్త్రీ రూపంలో ఉంటాడు. అది చూసి ఆగ్రహించి కుబేరుడు శాశ్వతంగా స్త్రీగా ఉండిపోమని శపించి వెళ్ళిపోతాడు. అలా శిఖండికి శాశ్వతంగా పురుషుడుగా ఉండే అవకాశం లభించింది.
మహాభారత యుద్ధంలో పాండవులకు సహాయంగా ఉంటుంది. అర్జునుడు భీష్ముడిని చంపడానికి శిఖండిని అడ్డుగా నిలబెట్టుకుని భీష్ముడిపై బాణాలు కురిపిస్తాడు. భీష్ముడు శిఖండి అడ్డుగా ఉన్నందువలన అర్జునుడిపై బాణాలు వేయడు. ఎందుకంటే భీష్ముడి నియమం ప్రకారం తన ఎదురుగా స్త్రీ కానీ స్త్రీ నుండి పురుషుడుగా మారిన వారు కానీ ఉంటే యుద్ధం చేయడు. అలా భీష్ముడి చావుకి శిఖండి కారణమై ముందు జన్మ పగ తీర్చుకుంటుంది. అందుకే మన ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఆడపిల్లలను ఏడిపించకూడదు అంటారు. ఒక స్త్రీ పగబడితే యుగాలు దాటినా పగ తీర్చుకుంటారనేదే శిఖండి పాత్ర. శిఖండి ఎలా చనిపోతుందంటే, మహాభారత యుద్ధంలో అర్ధరాత్రి అందరూ నిద్రిస్తున్న సమయంలో పాండవులను చంపడానికి వారి గుడారాలకు వెళ్తాడు. అక్కడ ఉన్న ఉప పాండవులు వారితో పాటు శిఖండి నిద్రిస్తూ ఉంటుంది. వారందరినీ అశ్వత్థామ అధర్మంగా చంపుతాడు. అలా శిఖండి పాత్ర ముగుస్తుంది. మీకు కనుక మా స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.